ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓరుగల్లు పర్యటనకు సర్వం సిద్ధమైంది. ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికేందుకు పార్టీ శ్రేణులు సన్నద్దమయ్యాయి. నగరంలో సీఎం పర్యటించే మార్గంలో అడుగడుగునా ఫ్లెక్సీలు, బ్యానర్లు ఏర్పాటు చేశారు. ఈ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు హైదరాబాద్ నుంచి నేరుగా వరంగల్కు వచ్చి గీసుకొండ మండలంలో మెగా టెక్స్టైల్ పార్కును సందర్శిస్తారు. పార్కు పనుల పురోగతిని సమీక్షిస్తారు. అక్కడ ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను సందర్శిస్తారు. అనంతరం ఇరవై నాలుగు అంతస్తుల్లో నిర్మితమవుతున్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని సందర్శిస్తారు. ఆసుపత్రి సందర్శన ముగించుకుని హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభిస్తారు. అనంతరం రెండున్నర గంటల సేపు గ్రేటర్ వరంగల్ పరిధిలో అభివృద్ధి పనులపై సమీక్షిస్తారు. నగరంలో భూగర్భ డ్రైనేజీ, మామునూరు విమానాశ్రయ పునరుద్ధరణ, స్మార్ట్ సిటీ పథకం తదితర పనులపై సమీక్షిస్తారు. హంటర్ రోడ్లో నిర్మించిన మెడికవర్ ఆసుపత్రిని ప్రారంభించి సాయంత్రం ఆరున్నర గంటలకు హైదరాబాద్ బయలుదేరి వెళ్తారు. ముఖ్యమంత్రి రాకను పురస్కరించుకుని పోలీసులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు.